గ్యాలంటీ ఒకటి ఇచ్చేవారు ఇంటికి. మరి అలాగే మూడు గ్యాస్ రాము, పోలాసు రాము, మోరు సత్యవతి, శ్రీలపు దుర్గారావు, శ్రీశైలపు శివ సత్యనారాయణ, పైలా భానుప్రసాద్, రొంగాల సరోజినీదేవి, ధని అద్దంకి బ్రహ్మం, దిమ్మిటి రామలక్ష్మి, దిమ్మిటి రామలక్ష్మి, కొండేటి సాయిబాబా, ముద్దల మురళీకృష్ణ, మొహమ్మద్ కరీముల్లా, బొమ్మర్ల సింహాచలం, సబ్బవరపు వెంకటస్వామి,
పెరవల్లి కోటి నాగలింగం,
జర్రిపోతుల పుష్పలత, నక్కిన పద్మావతి, రామాయపు జానకి రాముడు, రామాయపు జానకి రాముడు, గోరింక రాజు. మూడు నెలలు అయింది అమ్మ పెట్టుకుని రెండు నెలలు అవుద్ది. లావిడి శెట్టి వాసుదేవ్, బోయిశెట్టి గంగారత్నం, బుచ్చిరాజు గారి తాలూకా, షేక్ కరీమున్నీసా, గసి శ్రీనివాసరావు, దాసి శ్రీనివాస మహేష్.
ప్రతి నెల కూడా CMRF రిలీఫ్ ఫండ్ చెక్కులు మరి అందరికీ అందజేస్తున్నాము. అందులో భాగంగానే మరి ఏదైతే సంక్రాంతి ముందు మరి ప్రజలందరూ కూడా ఎన్టీఆర్ వైద్య సేవలో ఎవరైతే వైద్యం చేయించుకోలేకపోయారో వాళ్ళందరికీ కూడా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కూడా ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ మరి కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మరి ఎవరు ఏ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే మరి అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో నేటి వరకు కూడా నాలుగు వందల ఇరవై మందికి నాలుగు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు మరి అందజేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ ముప్పై మూడు మందికి పదిహేడు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు మరి చెక్కులు వివిధ రూపేణా వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో వేరే వేరే హాస్పిటల్లో చేయించుకుంటూ కూడా ఎమర్జెన్సీగా మరి ఆ రోజున ఎన్టీఆర్ వైద్య సేవలో కొన్ని రాని, అలాగే కొన్ని వచ్చినప్పటికీ కూడా వాళ్ళ ఎమర్జెన్సీ అవటం వల్ల చేయించుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఆఫీస్కి వచ్చినప్పుడు వాళ్ళన్నీ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంటే వాళ్ళకి అయిన తర్వాత వాళ్ళకే ఫోన్ చేసి నిరంతరం కూడా ఇదేదైతే చేస్తున్నామో అందులో భాగంగానే మరి ఈ రోజు కూడా చేయడం జరుగుతుంది. మరి కూటమి చేస్తున్న పనులు, కూటమి ప్రభుత్వం చేస్తున్న పనుల్ని మరి ప్రజలందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే బాధ్యతతో కూడిన పని. ఎవరైతే వాళ్ళందరూ కూడా ఒక్కసారి వచ్చి వాళ్ళు ఇస్తున్నారో మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి మళ్ళీ వాళ్ళకి మేము చెప్పడం జరుగుతుంది. వాళ్ళంతటా వాళ్ళు రెండోసారి తిరక్కోకుండా మరి ఇవాల్టి వరకు ఈ పద్దెనిమిది నెలల్లో ఏ పేషెంట్ ని కూడా రెండోసారి తిప్పడం అనేది ఏం జరగలేదు. మరి నాలుగు వందల ఇరవై మంది ఇవాళకి మరి నాలుగు కోట్ల రూపాయలు చెక్కులు తీసుకున్నారంటే అది కూటమి ప్రభుత్వం యొక్క ఘనత అనేది ప్రజలందరూ కూడా గుర్తించాలి. డెఫినెట్ గా ఎవరైతే వైద్యంలో ఇబ్బంది పడుతున్నారో, ఆ వైద్యంలో ఇబ్బంది పడి ఆర్థికంగా ఇబ్బందిలో ఉన్నారో వాళ్ళకి చేయూత ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. డెఫినెట్ గా ఎవరైతే మా డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారో, కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఎవరినైనా సరే ఇబ్బంది పడిన వాళ్ళని వెంటనే ఆఫీస్కి తీసుకురావడం, దానికి సంబంధించిన బిల్స్ అన్ని ప్రొవైడ్ చేయడం. ఇవాళకి ఒక్క ఫైల్ కూడా రిటర్న్ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా చేశామని అంటే అది కూటమి ప్రభుత్వం ఘనత అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.